Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
ఇయాల్టి కార్యక్రమంలో తల్లిపాల వారోత్సవాల సందర్భంగా తల్లిపాల ప్రాముఖ్యత గురించి, పాలిచ్చే తల్లులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆహార విషయాల గురించి మనకు తెలియజేయడానికి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార నిపుణురాలు డాక్టర్ జి ప్రియా సుగంధి గారు ఉన్నారు. మరి వారి మాటల్లోనే విందాం. నమస్కారం డాక్టర్ ప్రియా సుగంధి గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, మరి అసలు ఈ తల్లిపాల వారోత్సవాల యొక్క ప్రాముఖ్యత ఏంది, ఎప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, దీని యొక్క ఉద్దేశం ఏమిటి అసలు?
ఈ మధ్యలో చాలా తక్కువ మంది తల్లులు పాలు ఇస్తున్నారు. ఆ తల్లిపాలని ప్రోత్సహించడం కోసం, తల్లిపాలు ఇవ్వాలి, ఇవ్వడం మంచిది అని చెప్పడం కోసం, వారికి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం కోసము, ఇంకా ఎంతోమంది తల్లుల్ని ఏ ప్రాబ్లమ్స్ రావు, తల్లిపాలు ఇస్తే బిడ్డకి మంచిది, అదేవిధంగా తల్లి కూడా మంచిది అని చెప్పడం కోసము ఎక్కువ అవగాహన ఇవ్వాల్సి వస్తుంది. అవగాహన అనేది ఒక డేట్లో ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి సంవత్సరంలో ఆగస్ట్ 1వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు, అంటే మొట్టమొదటి వారము ఆగస్టులో breastfeeding వీక్గా సెలబ్రేట్ చేస్తున్నారు. ఆ breastfeeding వీక్ అంటే తల్లిపాల వారోత్సవాన్ని ముఖ్యంగా తల్లిపాల విలువలుని ప్రచురించడానికి, అదేవిధంగా అవగాహన కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
తల్లిపాలు తాగితే బిడ్డ ఎలాగో బలంగా పెరుగుతాడు, కానీ పాలను పిల్లలకు ఇవ్వడం వల్ల తల్లికి ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయంటారు?
తల్లిపాలు గురించి వచ్చేసరికి మొట్టమొదటిది ఏంటంటే తల్లికి బిడ్డకి అనుబంధం ఎక్కువగా పెరుగుతుంది. మామూలుగా ఏమనుకుంటారంటే తల్లి నుండి పాలు వెళ్ళిపోతాయి కనుక తల్లి బలహీనమైపోతుంది, ఇంకా వేరే జబ్బులు రావచ్చేమో అని చెప్పేసే ఉద్దేశాలు కొంతమందికి ఉన్నాయి, అపోహలు ఉండొచ్చు. కానీ పాలు తల్లి బిడ్డకిచ్చినప్పుడు తనలో ఉన్న మొట్టమొదటి ఏంటంటే విషయం ఒత్తిడి తగ్గిపోతుంది, మానసిక ఒత్తిడి తొలగిపోతుంది. అదేవిధంగా తల్లికిను బిడ్డకి మంచి అనుబంధం ఏర్పడుతుంది. ఇంకా ముఖ్యంగా ప్రెగ్నెన్సీ సమయంలో అంటే గర్భధారణ సమయంలో వారి బరువు పెరగాలి. మామూలుగా అయితే ఆ బరువు డెలివరీ అయిపోయిన తర్వాత, అంటే బిడ్డని కన్న తర్వాత బరువు అదేవిధంగా ఉంటా ఉంటారు చాలామంది తల్లులు. ఆ బరువుని తగ్గించడానికి క్యాలరీస్ ఈ పాల ద్వారా వెళ్ళిపోతాయి అన్నమాట. దాని ద్వారా ఆమె కొన్ని వ్యాయామాలతో పాటు ఈ విధంగా తల్లిపాలు ఇస్తే కనుక తప్పకుండా తను మంచి బరువుని మెయింటైన్ చేయొచ్చు. అదొకటి. ఇంకా కొంతమంది తల్లులు పాలు ఇవ్వకుండా ఉంటా ఉంటారు. అంటే జాబ్స్ కారణంగానో, లేకపోతే ఉద్యోగాలు చేయడం వలనో, లేకపోతే బిడ్డకి దూరంగా ఉండడం వలనో, ఏదో కారణాల వలన పాలు ఇవ్వకపోవడం వలన ఏమవుతుందంటే పాలు గడ్డకట్టే ఛాన్సెస్ ఉంటాయి. అలా పాలు గడ్డకట్టినప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్స్ వంటి భయంకరమైన వ్యాధులు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో వాటిని తొలగించడానికి ముఖ్యంగా లోపల ఫామ్ అయ్యే ఆ పాలను బయటికి పంపించడమే ఉత్తమం. లేకపోతే 1-2 రోజుల్లోనే పాలు ఇవ్వకపోతే బాలింతలు చాలా క్లియర్గా తెలుస్తుంది వాళ్ళకి, ఆ నొప్పులు రావడము, లేకపోతే గడ్డలు ఫీల్ అవ్వడము అవన్నీ తెలుస్తుంటాయి. ఇవి కనుక కంటిన్యూ అవుతూ ఉన్నప్పుడు లోపల పొరల్లో ఆ గడ్డలు అలా ఉండిపోయి అవి వేరే గడ్డలుగా మారే ఛాన్సెస్ ఉంటాయి. అది ఫైనల్గా అది నిర్లక్ష్యం చేస్తే కనుక ఈవెన్ బ్రెస్ట్ క్యాన్సర్స్ కూడా దారితీస్తుంది. సో వాటిని మనం తగ్గించవచ్చు. ఇంకా బిడ్డకు కూడా ఎక్కువగా పోషకాలు ఉంటాయి, తల్లికి ముఖ్యంగా ఆరోగ్యంగా ఉంటుంది.
తల్లిపాలల్లో చూసుకున్నట్లయితే ఎలాంటి పోషకాలు ఉంటాయి? ఈ తల్లిపాలని పిల్లలు తాగడం వల్ల పిల్లలకు ఎలాంటి పోషకాలు అందుతాయి?
ప్రతి ఒక్క ఆహారాన్ని తయారు చేయడానికి మనుషులు ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. కానీ తల్లి పాలను మాత్రం తయారు చేయలేకపోయారు. ఎందుకు అని అంటే అందులో ఉన్న పోషక విలువలు ఏమిటా అని శాస్త్రవేత్తలు చాలామంది ప్రయోగాలు చేసినప్పటికీ సేమ్ న్యూట్రియంట్స్, సేమ్ పోషకాలు ఉన్న పాలని ఉత్పత్తి చేయలేకపోయారు. అందుకనే తల్లిపాలు ఉత్తమమైనవి అని చెప్తూ ఉంటారు. ఇంకా అది కూడా ఎంత నిజం అంటే ఫస్ట్ 2 రోజుల్లో వచ్చే ముర్రుపాలు అని అంటారు. ఆ ముర్రుపాలుని కొలెస్ట్రాల్ అంటారు. ఆ కొలెస్ట్రాల్ కొంచెం పసుపు రంగులో చిక్కగా ఉంటుంది. ఆ పాలు చాలా మంచివి. అంటే మనం మామూలుగా ఆవులకి గేదెలకి వచ్చే జున్ను పాలు అంటాం కదా, ఆ జున్ను పాలు మనం తీసుకున్నప్పుడు ఎంతో చిక్కగా ఉంటాయి. అదేవిధంగా తల్లిపాలు కూడా చాలా ఉత్తమమైనవి. ఎందుకు అంత చిక్కగా ఉన్నాయి అంటే అధికమైన పోషకాలు, అంటే ఇమ్యూనిటీకి సంబంధించి కానీ, యాంటీబాడీస్ రిలీజ్ చేయడానికి కానీ, ఏమైనా వ్యాధులు వస్తే వాటిని ఎదుర్కొని ఫైట్ చేయడానికి కానీ కావాల్సిన అన్ని పదార్థాలు అందులో ఉంటాయి. ఇంకా ప్రోబయోటిక్స్ అని చెప్పేసి మంచి బ్యాక్టీరియా, అంటే చెడ్డ బ్యాక్టీరియా మన బాడీలో ఎంటర్ అయినప్పుడు లేదా వైరస్లు ఎంటర్ అయినప్పుడు వాటిని ఎదుర్కోవడానికి కావాల్సిన మంచి బ్యాక్టీరియా కూడా ఇందులో ఉంటుంది. ఆ మంచి బ్యాక్టీరియాని వేసి తయారు చేసే విధంగా శాస్త్రవేత్తలు తయారు చేయలేకపోయారు అన్నమాట. అందులో క్యాలరీస్ అనేవి మామూలుగా అయితే న్యాచురల్ ఫుడ్స్లో క్యాలరీస్ అనేవి తక్కువగా ఉంటాయి. కానీ ఈ తల్లిపాలలో క్యాలరీస్ అంటే శక్తికి కావాల్సినవి 65 కిలో క్యాలరీస్ ఉన్నప్పటికీ మిగిలినవి మాంసకృతులు కానీ, ఇంకా పాలంటేనే ఓకే నీళ్ళు ఉంటాయి. ఆ నీళ్ళు ఉండడం వల్లనే బిడ్డ ఈజీగా తాగగలుగుతుంది. దాంతోపాటు అత్యధికమైన పోషకాలు ఉన్న ఈ తల్లిపాలల్లో విటమిన్ సి నుండి ప్రోబయోటిక్స్ అంటే మంచి బ్యాక్టీరియాతో పాటు అదేవిధంగా వివిధ ఖనిజాలు, వివిధ విటమిన్లు, ప్రోటీన్స్, ఫ్యాట్ అయితే 4 నుండి 5 గ్రాముల వరకు ఉంటుంది 100 mlకి తీసుకుంటే కనుక. అయితే వీటి వలన బిడ్డకి వచ్చే పోషకాలు ఎంత బాగుంటాయంటే 6 నెలలు తను గనుక బిడ్డ గనుక పాలు మంచిగా తీసుకున్నప్పుడు కనీసం ఒక 8 సార్లు ఇవ్వాల్సి ఉంటుంది ఫస్ట్ 2 నెలలు. తర్వాత ఆ పాలు ఒక 6 నెలల వరకు తీసుకున్నప్పుడు ఆ బిడ్డలోనే ఎంతో యాక్టివ్గా ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం 6 నెలల బిడ్డలు ఎలా ఉంటారు, ఎంతో బొద్దుగా ఉంటా ఉంటారు కొంతమంది పిల్లలు, కొంతమంది ఏమో సన్నగా ఉంటారు. ఎందుకు అని అంటే వాళ్ళకి కొంచెం ఫీడింగ్ తక్కువ ఉన్నది, వాళ్ళ పేరెంట్స్ జాబ్ చేయడం వలనో లేకపోతే బయటకు వెళ్ళడం వలనో దూరంగా ఉండడం వలన ఓన్లీ 2 టైమ్స్ లేదా 3 సార్లు అట్లానే 2-3 సార్లు కన్నా ఎక్కువ ఫీడింగ్ చేయలేకపోవడం వలన ఆ యొక్క బిడ్డలు కొద్దిగా సన్నగా ఉండడము, లో వెయిట్ ఉండడము, లేకపోతే కొంచెం జ్వరాలు జలుబులు తొందరగా రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకని వీలైనంత ఎక్కువ సార్లు బిడ్డకి పాలు ఇచ్చినప్పుడు ఆ బిడ్డకి ఎక్కువగా పోషకాలు మనం ఇవ్వచ్చు.
అయితే సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, కొంతమంది తల్లులకు అసలు బిడ్డలు పుట్టగానే పాలు రావు, కొంతమంది తల్లులకు ఈ పాలు అనేటివి తక్కువ వస్తాయి. మరి అలాంటి తల్లుల కోసం మరి పాలు ఎక్కువ రావడానికి లేక పాలు పెరగడానికి ఏమైనా ప్రత్యేకమైనటువంటి ఆహార పదార్థాలు ఉన్నాయా? వాటి వివరాలు చెప్పుండ్రి.
తల్లిపాలు కొంతమంది బాలింతలకి ఉంటాయంటారు, కొంతమందికి కొద్దిగా వస్తున్నాయంటారు. అంటే వివిధ రకాల వాళ్ళు తినే ఫుడ్ ఆహారాన్ని బట్టే తల్లి పాలు కూడా ఉంటుంది. ఎంత మంచిగా ఆహారం తింటే అంత మంచిగా ఈ పాలు కూడా ఉత్పత్తి అవుతుంది. ముఖ్యంగా పాలు ఉత్పత్తి అవడానికి ప్రొలాక్టిన్ అనే హార్మోన్ అవసరము. ఆ ప్రొలాక్టిన్ హార్మోన్ ఉత్పత్తి ఎక్కువగా కావాలి అని అంటే కనుక మాంసకృత్తులు ఎక్కువగా ఉన్న ఆహారాలు తినడం మంచిది. అంటే పప్పులు, ఇంకా అలాగే ఇంకా నాన్ వెజ్ కూడా తింటూ ఉంటారు, అందులో కూడా ఎక్కువగా మాంసకృతులు ఉంటాయి. అయితే డ్రై ఫ్రూట్స్ అని నట్స్ ఉంటాయి కదా, వాటి వలన కూడా ఎక్కువగా తల్లిపాలు ఉత్పత్తి అవుతుంది. అయితే కొన్ని ప్లేసెస్లో ఒక్కొక్క రకం ఒక్కొక్క ప్లేసెస్లో చూస్తే కనుక ఈ ట్రైబ్స్ దగ్గర అంటే గిరిజన ప్రాంతాల్లో చూస్తే కనుక సామలు అనేదాన్ని ఎప్పటి నుండో ఇచ్చేవారు. అది ఎందుకు అని అంటే బాలింతలకి పాలు పట్టడమే కాకుండా వారి పొట్ట కూడా మంచిగా నార్మల్ అయిపోయి ఆ సాగింగ్ అంటే వేలాడటం అనేది తగ్గిపోయి లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట. అదేవిధంగా ఆ సామల్లో ఉన్న పోషకాలు వలన తల్లిపాలు పెరుగుతాయి. అదే కాకుండా కొంతమంది వెల్లుల్లి తినమంటారు. వెల్లుల్లి అంటే బాలింతకి వెల్లుల్లి, ఇంకా వెల్లుల్లి కారం అంటారు. అంటే ఎగ్జాక్ట్గా వెల్లుల్లి కాకుండా కొంచెం నూనెలో లేదా నెయ్యిలో వేయించి వెల్లుల్లి దాన్ని కారం కొంచెం కలిపి అది తిన్నప్పుడు నెయ్యి వేస్తున్నారు కనుక ఆటోమేటిక్గా వేడి తగ్గుతుంది, దానివలన పాల ఉత్పత్తి పెరుగుతుంది. ఈ రెండు బాగా చేస్తున్నారు. ఇంకొకటి ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా మామూలుగా బయట దొరుకుతూ ఉంటాయి కాయం అని చెప్పేసి. కాయంలో అన్నీ బాగా వేడి చేసేవి ఉంటాయి. అలాగే మినుములు అని, సొంటి అని, ఇంకా మిరియాలని, పిప్పళ్ళు బెల్లంతో కలిపి వేసి నెయ్యిలో వేయించి వాళ్ళు ఇస్తారన్నమాట. కాయం అంటే ఎవరైనా చెప్తారు, దానివల్ల కూడా వాళ్ళకి పొట్ట తగ్గి దానివల్ల కూడా పాలు ఉత్పత్తి పెరుగుతుంది. అలాగే మినిమం 7 నుండి 8 వెల్లుల్లు పాలల్లోనే ఉడకబెట్టి మామూలు పాలల్లో ఆ పాలు కనుక తల్లి తాగితే తప్పకుండా తొందరగా పాలు పడతాయి. అంటే ఒక గంటలోనే పట్టే విధంగా ఉంటాయన్నమాట. పిల్లలు ఏడుస్తున్నా లేకపోతే లేవు అని అనుకునే సమయంలో అది పెట్టుకోవచ్చు. అవే కాకుండా ప్రకృతి పరంగా దొరికే దిల్ లీవ్స్ అంటారు. దిల్ లీవ్స్ అంటే శతపుష్టి ఆకులు, దాన్ని సోయకూర అంటారు. ఆ ఆకులను కనుక తింటే, అంటే అలాగా పచ్చివి కాకుండా ఏదైనా పచ్చడిలాగా చేయడమో, లేకపోతే కషాయం లాగానో, లేకపోతే ఏమైనా కర్రీస్లో చేసి తల్లి తింటే కనుక తప్పకుండా పాలు ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. ప్రోలాక్టిన్ హార్మోన్ కూడా ఎక్కువగా విడుదలైనప్పుడు పాలు ఉత్పత్తి పెరుగుతుంది. దాంతోపాటు వీళ్ళకి ఆక్సిటోసిన్ అనే ఒక హార్మోన్ అవసరం ఉంటుంది. ఆక్సిటోసిన్ అంటే పాలు పట్టని, కానీ ఆ పాలు బయటికి రావాలి. బిడ్డ తాగుతున్నప్పుడు బయటికి రావాలి అంటే ఆక్సిటోసిన్ కావాలి. ఇప్పుడు మామూలుగా గేదెలకి, ఆవులకి ఆక్సిటోసిన్ ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. అందుకనే మనకు పాలు ఉత్పత్తి బాగా పెరుగుతూ ఉన్నది. ఇంజెక్షన్ ఇచ్చి మరీ ఆ పాలు తీస్తూ ఉంటారు. సో ఇక్కడ మదర్స్కి అలా ఇంజెక్షన్ మనం ఇవ్వలేము, ఎందుకంటే అది బిడ్డకి ఎఫెక్ట్ అవుతుంది కనుక. ఇక్కడ ఆక్సిటోసిన్ ఆటోమేటిక్గా బాలింతలకి వస్తాయి, అలాగే ఆవుల్లోనూ గేదెల్లో కూడా వస్తాయి. అది ఉత్పత్తి పెంచడం కోసం లేదా బయటికి రావడం కోసం ఆక్సిటోసిన్ అనేది అవసరమవుతుంది. ఈ ఆక్సిటోసిన్ కూడా ఉండడం వలన బిడ్డ ఈజీగా పాలు తాగడానికి అవకాశం ఉంటుంది.
కొంతమంది పిల్లలు పుట్టిన వెంటనే తమ తల్లులు చనిపోతూ ఉంటారు. మరి అలాంటి పిల్లలకు తల్లిపాలు అందడం కష్టమవుతుంది. మరి అలాంటి పిల్లలకు ప్రత్యామ్నాయంగా మనం ఎలాంటి ఆహార పదార్థాలు తీయచ్చు, లేకుంటే ఇంకేమైనా పాలు తాపచ్చా?
ఇంకేమైనా పాలు అంటే అసలు తల్లిపాలకి ఇంకా ఆల్టర్నేటివ్ వేరేది లేనే లేదని చెప్పాలి. ఇంకా వేరే పాలు తాగాలి అనే ధ్యాస అనేది రానే రాకూడదు. అవును, తల్లులు చనిపోయిన పిల్లలు ఉన్నారు, వాళ్ళకి లో బర్త్ వెయిట్ అంటే తక్కువ బరువుతో పుట్టిన పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకి తల్లిపాలు ఒకవేళ దొరకదు అనే సమయంలో లేదా వ్యాధులు ఉన్న తల్లులకి పుట్టిన పిల్లలకి పాలు ఏ విధంగా ఇవ్వాలంటే, ఈ రోజుల్లో ఏమవుతుందంటే బాగా మంచిగా తాగి ఏ జబ్బులు లేని తల్లులు ఉన్నారు కొంతమంది. ఆ తల్లులు వాళ్ళ పిల్లలకి సంతృప్తిగా ఇచ్చిన తర్వాత మిగిలిన పాలని కలెక్ట్ చేస్తున్నారు. బ్లడ్ బ్యాంక్ ఏ విధంగా ఉన్నదో అదేవిధంగా మదర్స్ మిల్క్ బ్యాంక్ కూడా ఉంటున్నాయి. ఈ మధ్యన చూస్తున్నాము, కొద్దిగా గ్రామీణ ప్రాంతాల్లోనే కాకుండా కొంచెం ఇప్పుడిప్పుడే మనకి అవగాహన పెరుగుతూ ఉండడం వలన ఒక మెషిన్ లాగా ఉంటుంది. ఆ మెషిన్ పెట్టిన వెంటనే పాలు ఉత్పత్తి అయ్యి డైరెక్ట్గా స్టెరిలైజ్ అయిన బాటిల్స్లోకి నింపుకోవచ్చు. ఆ బాటిల్స్ని తల్లి లేని పిల్లలకి ఇస్తే కనుక వాళ్ళు బ్యాంకుల్లో పెట్టడం వలన అలాంటి తల్లి లేని పిల్లలకి తీసుకోవడానికి చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళకి కూడా ఇచ్చినప్పుడు వాళ్ళకి ఇమ్యూనిటీ పెరుగుతుంది. అదేవిధంగా ఈ తల్లులకు కూడా ప్రోత్సాహకరంగా అవార్డ్స్ ఇవ్వడము, సర్టిఫికేట్స్ ఇవ్వడము అట్లా చేస్తున్నారు అన్నమాట. గవర్నమెంట్ తరఫు నుండి అవి జరుగుతున్నాయి, కొంతమంది ఎన్జిఓస్ కూడా చేస్తున్నారు. సో తల్లులు ఎవరైతే ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారో వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇవ్వడంతో పాటు ఒకవేళ ఉద్యోగం సమయంలో ఇంట్లో లేకపోయేటప్పుడు ముందే మార్నింగే తీసేసి ఆ బాటిల్స్ ఫ్రిడ్జ్లో పెట్టి కొద్ది తర్వాత ఒక గంట గంటకి అది కొంచెం నార్మల్ టెంపరేచర్ వచ్చిన తర్వాత పాలు తాగిపిస్తే కనుక బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా అంటే వేరేగా మెషిన్స్తో ఎందుకు అనే విధంగా ఆలోచించకుండా ఈ రోజులు మారుతున్నాయి కనుక దాన్ని బట్టి ఉద్యోగాలు మానుకోలేరు కనుక దాన్ని బట్టి కూడా మనం ఆలోచించి అవి బాటిల్స్లో తీస్తే తప్పేమీ లేదు. అది కూడా డైరెక్ట్గా బాటిల్ తీసిన వెంటనే క్లోజ్ చేసేయడము వలన దానికి వేరే బయట నుండి సూక్ష్మజీవులు వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. సో అటువంటి పాలు అబ్సల్యూట్లీ తల్లిపాలు చాలా ఉత్తమమైనవి. అవే ఆ పిల్లలకి ఎవరైతే తల్లులు లేని పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఇస్తే కనుక చాలా ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా వీళ్ళకి కూడా తృప్తిగా ఉంటుంది, అరే నా బిడ్డలాగానే వేరే బిడ్డలకు కూడా మేము ఇస్తున్నాము అనే సంతృప్తి కలుగుతుంది అన్నమాట.
సాధారణంగా తల్లులకు ఏ ఏ వ్యాధులుంటే వాళ్ళు పాలు ఇవ్వకూడదు అంటారు?
ఏ వ్యాధులున్నా సరే మామూలుగా పిల్లలకి పాలు ఇవ్వకూడదు. ఎందుకంటే ఆ పాల ద్వారా మొత్తం పోషకాలతో పాటు వ్యాధులు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకనే మధుమేహ వ్యాధి కానీ కొన్ని నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఉంటాయి, అంటే అది అంటు వ్యాధులు కాకుండా ఉండి ఉంటాయి. అటువంటివి ఉంటే కనుక ఇవ్వచ్చు, తల్లిపాలు బిడ్డలకి ఇవ్వచ్చు. మధుమేహ వ్యాధి కానీ, బీపీ కానీ, ఇంకా వేరే ఏమైనా ఆస్మా అలాంటివి కానీ. కానీ అంటు వ్యాధులు ఉండే ఉంటాయి, టీబీ అని చెప్పేసి, ఇంకా HIV అలాంటివి ఏంటంటే ఆ ద్రవాల వలన పిల్లలకి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కనుక అవి రాకుండా ఉండేందుకు అటువంటి తల్లుల్ని అవాయిడ్ చేయమని చెప్తారు. ఆ సమయంలో ఈ తల్లిపాలు మంచిగా ఉపయోగపడతాయి.
చివరిగా చెప్పుండ్రి మేడం, కొంతమంది తల్లులు బిడ్డకు పాలు ఇవ్వడం ద్వారా తమ అందం పోతుందని లేకుంటే పరిమాణం తగ్గిపోతుంది అని కొంచెం అపోహలో ఉన్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
ముఖ్యంగా బాలింతలు అంటే ఈ గర్భం దాల్చిన తర్వాత బిడ్డలను కనిన తర్వాత కొంతమందికి బ్యూటీ కాన్షియస్ అనేది ఉంటుంది. అంటే పిల్లలకి పాలు ఇవ్వడం వలన చాలా అంటే శరీరం వికారంగా మారుతుందేమో, లేకపోతే చూడటానికి అందంగా అనిపించదేమో అనే ఆలోచనలో ఉంటా ఉంటారు. కానీ అదే సమయంలో ఏం చేయాలంటే తల్లికి బిడ్డ అనేది ప్రాముఖ్యం. ఒకసారి బిడ్డల్ని కన్న తర్వాత బిడ్డకి ఏ విధంగా ఆరోగ్యం పెంచాలి అనేది తల్లి మీద ఆధారపడి ఉంటుంది. ఈ తల్లులకి ఏంటంటే వ్యాయామం చేస్తూ తల్లిపాలు ఇస్తే కనుక తప్పకుండా వారి శరీర ఆకృతి ఏమాత్రము తగ్గిపోదు. అదేవిధంగా మనం ఎంతోమందిని చూస్తూ ఉన్నాము ఈ రోజుల్లో గ్లామర్ ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు, మూవీస్లో పనిచేసే వాళ్ళు కూడా తల్లిపాలను ఇవ్వడం ఎంతో ఆదర్శకరంగా చేస్తూ ఉన్నారు. సో అదే సమయంలో వాళ్ళు వ్యాయామం చేసి మునుపటి విధంగానే వెయిట్ తగ్గి, బరువు తగ్గి, సన్నగా మళ్ళీ అదే విధంగా ఉంటున్నారు. అదేంటంటే మామూలుగా పనిచేసుకునే వాళ్ళకి ఉండట్లేదు.
అదేవిధంగా కొత్తగా గ్లామర్ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన వాళ్ళకి కానీ, లేకపోతే అందులోని కొత్తగా బయటికి వచ్చిన వాళ్ళకి కానీ కొంచెం భయం ఉంటుంది అన్నమాట. అలాగా ఏమైనా అవుతుందేమో, బాగోదేమో ఆలోచన దృక్పథంని మనం మార్చుకోవాల్సి ఉంటుంది. సో మార్చుకుని తల్లి పాలు చాలా విలువైనవి, బిడ్డకి ఆ తల్లిపాలు తప్ప ఇంకా ఏది ఆరోగ్యం ప్రసాదించలేదు. మొట్టమొదటిగా ఎప్పుడైతే ఒక 6 నెలలు ఇచ్చామో 6 నెలలు 60 సంవత్సరాల వరకు పనికొస్తూ ఉంటుంది. 6 నెలలు అనేది మినిమం, కానీ తల్లిపాలు 2 సంవత్సరాల వరకు ఇస్తే కనుక తప్పకుండా ఆ బిడ్డ ఇంకా ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. శరీర ఆకృతి పోవడము అనేది అంత అపోహ. ఇంకా ఆ ఇచ్చే పొజిషన్ అనేది మార్చుకోవాలి. అంటే బిడ్డని కొంచెం లైట్గా పైకి లేపి తల దగ్గర అలా ఇచ్చినప్పుడు తప్పకుండా అది మెయింటైన్ అవుతున్నది, ప్రాబ్లం ఏముండదు. ఆకృతి పోవడం కానీ ఇంకా వేరే వ్యాధులు రావడం కానీ అలాంటివి ఉండకుండా తల్లికి బిడ్డకి అనుబంధం పెరుగుతుంది, ముఖ్యంగా ఆరోగ్యంగా ఉంటారు ఇద్దరు.
చాలా మంచిదండి డాక్టర్ ప్రియా సుగంధి గారు. మరి తల్లిపాల యొక్క ప్రాముఖ్యత, తల్లిపాలు ఇవ్వడం వల్ల ఇటు తల్లులకు ఇటు పిల్లలకు ఎంతో లాభమని చాలా చక్కగా తెలియజేసిండ్రు. మరి తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ఇన్ని ముచ్చట్లను మా శ్రోతలకు వినిపించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.